మీ చిన్నన్న మా చిన్నారెడ్డి గారు మాట్లాడాలి. నేను కూడా చాలా రోజులు చాలా ప్రభుత్వాల్లో ఉండే అవకాశం నాకు కలిగింది. ఆయన గారు శాసనసభలో అధికారంలో ఉన్నా అధికారం లేకపోయినా వ్యవసాయ బడ్జెట్ అంటే చిన్నారెడ్డి గారి స్పీచ్ కంపల్సరీగా ఉండేది. ఆయన సౌమ్యుడే కాకుండా, మీలో ఒకడే కాకుండా, మాలో ఒకడే కాకుండా అందరివాడుగా ఉండేటటువంటి, నేను గౌరవించేటటువంటి వ్యక్తి చిన్నారెడ్డి గారు అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఇప్పుడు ఒకవేళ అధికారికంగా మంత్రినేమో కానీ అనధికారికంగా మీ చిన్నారెడ్డి గారే ఈ శాఖకి మంత్రిగా ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే ఆయన మీతోటి చదువుకోవడమే కాకుండా, వృత్తి చేయడమే కాకుండా రాజకీయాల్లో కూడా ఆ వ్యవసాయ శాఖ పట్ల ఉన్నటువంటి మక్కువ, అభిమానం ప్రతి మాటలో ప్రతి కదలికలో చిన్నారెడ్డి గారిలో మేము చూసేవాళ్ళం. కాబట్టి దయచేసి ఆయన సలహాలతోటే, ఆయన యొక్క సంప్రదింపులతోటే తప్పకుండా మీరు వేదిక మీద అడిగినటువంటి ప్రశ్నలన్నిటికీ సమాధానం వస్తుంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అయితే ఆశించి తెచ్చుకున్నటువంటి తెలంగాణ నాకు తెలిసి వ్యవస్థలన్నీ దారి తప్పిని దారి తప్పినాటిని మళ్ళీ సక్రమంగా మళ్ళీ దారిలో పెట్టి నడపాలంటే కష్టమైనా కానీ ఒక ఆత్మవిశ్వాసంతో, ఒక సంకల్పంతో మళ్ళీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థల్ని సరిచేసుకొని తెలంగాణ ప్రజల కోరికలు తీర్చడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మీరందరూ మార్పు కోరారు, ప్రజలు మార్పు కోరారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఆ మార్పును స్వీకరించి గుండెల్లో పెట్టుకొని ప్రజలు ఎందుకు ఇంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని కోరుకున్నారో, గతంలో జరిగినటువంటి తప్పులు పునరావృతం కాకుండా ఈ శాఖ ఆ శాఖ అనకుండా అన్ని శాఖల్లో కూడా అదే జరిగింది. ఆ నిర్లక్ష్యం కావచ్చు, ఆ అహంకారం కావచ్చు, ఆ అహంభావం కావచ్చు, అన్ని రకాలుగా మనం నష్టపోయామనేటటువంటి భావన అందరిలో ఉంది. కాబట్టి అది మళ్ళీ పునరావృతం కాకుండా మేము మీరు ఇచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా ఈ యొక్క డిపార్ట్మెంట్ని ఏదైతే చిన్నపోయిందని మీరు భావిస్తున్నారో దీన్ని మళ్ళీ అగ్రభాగాన్ని ఉంచేదానికి మీ యొక్క కృషి తప్పకుండా వ్యవసాయ దేశమైనటువంటి మన దేశం, వ్యవసాయ రాష్ట్రమైనటువంటి మన తెలంగాణ, అన్ని సౌకర్యాలు అన్ని అవకాశాలు ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని అగ్రభాగాన్ని ఉంచడానికి మీ యొక్క సహకారంతో శాయశక్తుల ప్రయత్నం చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. మీ మీరు మాట్లాడినటువంటి మాటల్లో మీ మొబిలిటీ కావచ్చు, మీ ప్రమోషన్లు కావచ్చు, మీ వేకెన్సీలు కావచ్చు, మీకున్నటువంటి సమస్యలు ఏదైతే ప్రభుత్వంలో ఉన్నాయో అవి పెద్ద సమస్యలు కాదు. కానీ కుంటుపడ్డటువంటి వ్యవసాయం, నిస్పృహలో ఉన్నటువంటి రైతాంగం, మారుతున్నటువంటి వాతావరణ పరిస్థితులు, కావలసినటువంటి అవసరాలు తీర్చేటటువంటి శక్తి ఈ ప్రభుత్వానికి మీరు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఏదైతే రిటైర్ అయినటువంటి పెద్దలందరూ కూడా మీరు ఎప్పుడు ఏ సలహా ఇచ్చినా తప్పకుండా స్వీకరించడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. తప్పకుండా మీ యొక్క సలహాలతోటి, ఈ యువకులైనటువంటి అధికారుల యొక్క ప్రోత్సాహంతో చిన్నారెడ్డి గారు ఏదైతే కోరుకున్నారో, ఆయన మేనిఫెస్టో మెంబర్గా వ్యవసాయ శాఖలో ఏదైతే మాకు నిర్దేశించారో ఈ ప్రభుత్వానికి తప్పకుండా అది సాధించడానికి నాకు శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
కానీ నేను ఎక్కువగా వేరే
శాఖల్లో పనిచేసే అవకాశం వచ్చింది. ఆ శాఖల్లో నాకు మంచి పేరే వచ్చింది. ఆ అధికారులు కూడా నన్ను పెద్ద ఎత్తున ఏ ఇబ్బంది లేకుండా ఇరిగేషన్ కావచ్చు, ఆర్అండ్బి కావచ్చు, ఏ శాఖలో పనిచేసినా నాకు ఈ రాష్ట్రంలో మంచి పనులు చేసే అవకాశం ఇచ్చారు. ఆ పనుల వల్ల నాకు కూడా అన్ని ప్రభుత్వాల్లో ఆ పేరు వచ్చేటటువంటి అవకాశం వచ్చింది. ఇప్పుడు నా శాఖ, నా వృత్తి వ్యవసాయ శాఖకి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో నాకు అవకాశం వచ్చింది. తప్పకుండా దీన్ని అన్ని శాఖల కంటే మిన్నగా ఉంచేటటువంటి బాధ్యత తీసుకుంటానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మీ గౌరవానికి, మీ కష్టానికి, మీరు పడేటటువంటి శ్రమకి తగ్గ సంతృప్తినిచ్చేటట్టుగా నేను చేసేటటువంటి శక్తి నా భగవంతుడు నాకు ఇస్తాడని, తప్పకుండా చిన్నారెడ్డి గారు అటువంటి పెద్దల యొక్క సహకారంతో మీ సమస్యల పరిష్కారం చేయడంతో పాటు ఈ శాఖలో కావాల్సినటువంటి మార్పులు, చేర్పులు తప్పకుండా పూర్తి చేసి ఈ యొక్క ఐదు సంవత్సరాల కాలంలో మన శాఖని అగ్రభాగా నుంచి రైతాంగం కూడా తలెత్తుకొని తిరిగేటట్టుగా వ్యవసాయ శాఖ మాకు చేదోడు వాదోడుగా ఉంది. తప్పకుండా మనందరం కూడా కష్టపడి ఆ కష్టాల్లో ఉన్నటువంటి రైతులను ఆదుకోవటమే కాకుండా తెలంగాణ రాష్ట్రం వ్యవసాయ పరంగా అగ్రభాగాన్ని ఉంచడానికి నా శాయశక్తుల మీ సహకారంతో ప్రయత్నం చేస్తానని విజ్ఞప్తి చేస్తూ, ఏ సమస్య వచ్చినా సరే మీ సంఘం తరఫున మీరు రాండి, తప్పకుండా సంబంధిత అధికారులు కూర్చోబెట్టి వెంటనే సమస్యల పరిష్కారం చేయడానికి నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి విజ్ఞప్తి.